Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు మామిడికాయతో చిత్రాన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. నేను 15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని మిక్సీలో వేసుకుందాము. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మామిడికాయ తీసుకొని తురుముకుందామండి. మామిడికాయని మామిడికాయ తురుముకుందాం కదండి. ఇప్పుడు దీనికి తర్వాత వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు 1 స్పూన్, ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, 1 స్పూన్ పల్లీలు. మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. 5 మినిట్స్ మగ్గించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాము. మామిడికాయ తురుముకున్నాం కదండి, ఇది వేసుకొని కలుపుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను తయారు చేసి పెట్టుకున్నానండి రైస్, అది ఇందులో వేసి కలుపుకుందాము. బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రైస్. ఇంతేనండి, మామిడికాయ చిత్రాన్నం రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.